హలో హాయ్ శ్రీనివాస్ గారు.
హాయ్ అండి.
ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది digi loans గురించి. శ్రీనివాస్ గారు చెప్పండి, నేను రీసెంట్గా చూస్తున్నానండి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అన్ని దాంట్లో వీడియోస్ వస్తూ ఉన్నాయి. అసలు digi loans అంటే ఏంటండి?
digi loans అంటే ఇది కార్పొరేట్ డిఎస్ఏ ఛానల్ అండి. One of the biggest channel in India అండి. మేము డైరెక్ట్గా బ్యాంకులతో టైఅప్ అయ్యి మనం మేము loans ప్రొవైడ్ చేస్తామండి. ఆల్ బ్యాంక్స్ loans ప్రొవైడ్ చేస్తాం.
ఆల్ బ్యాంక్స్ అంటే మీకు ఏ ప్రోడక్ట్ చేస్తారు మీరు? కార్పొరేట్ డిఎస్ఏ అంటే ఏంటి అసలు?
కార్పొరేట్ ఇటు కార్పొరేట్ డిఎస్ఏ డిఎస్ఏ అంటే అండి డైరెక్ట్ సేల్స్ ఏజెన్సీ. మనం బ్యాంకులతో టైఅప్ అవుతామండి. ప్రతి బ్యాంక్తో టైఅప్ అవుతాం. టైఅప్ అయ్యి మనం ఆల్ బ్యాంక్స్ loans ఇప్పిస్తామండి. loans ఆల్ loans ఇప్పిస్తాం. Personal loans, mortgage loans, business loans, home loans, gold loans, vehicle loans, all types of loans ఇప్పిస్తామండి.
Okay, మీరు ఎక్కడున్నా ఏ లొకేషన్లో ఉన్నా మీరు లోన్ ప్రొవైడ్ చేయగలుగుతారు కస్టమర్కి.
ఎందుకంటే ఇప్పుడు ఆల్ లొకేషన్స్లో బ్రాంచెస్ అని ఉండవండి, బ్యాంక్స్ ఉండవు. మేము ఇలా టైఅప్ అవటం వల్ల మేము ఆల్ లొకేషన్లో loans ఇప్పిస్తాము. అండ్ అంటే ఇండియా మొత్తం మీద మా బ్రాంచెస్ వచ్చి హండ్రెడ్ ప్లస్ బ్రాంచెస్ ఉన్నాయండి. ఎక్కడ ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా కూడా మేము loans ఇప్పిస్తాము.
ఇప్పుడు సపోజ్ కస్టమర్ చెన్నైలో ఉండు, కస్టమర్ అక్కడ ఉన్న ఆయనకి మీరు హైదరాబాద్లో మీరు ఉంటారు, కస్టమర్ చెన్నైలో ఉంటారు, అతనికి మీరు లోన్ ఎలా ప్రొవైడ్ చేయగలుగుతారు?
కస్టమర్ చెన్నైలో ఉంటే మా బ్రాంచ్ చెన్నైలో కూడా ఉందండి. మా బ్రాంచ్ చెన్నైలో ఉంది, ప్లస్ మా ఎంప్లాయీస్ కూడా చెన్నైలో ఉంటారండి. చెన్నైలో మేము loans ప్రొవైడ్ చేపిస్తాం.
మీ ఎంప్లాయీస్ అంటే అక్కడ మీరు సాలరీ ఇచ్చి పెట్టుకున్న బ్రాంచెస్ ఉన్నాయా లేకపోతే వేరే ఏమన్నా?
మా మా శాలరీ మా ఎంప్లాయిడ్ మా ఎంప్లాయీసే ఉంటారండి. మా శాలరీడ్ ఎంప్లాయీసే ఉంటారు. ఎందుకంటే మా బ్రాంచెస్ ఎక్కడైతే ఉన్నాయో మా ఎంప్లాయీస్ కూడా అక్కడ కంపల్సరీగా ఉంటారండి. ఎక్కడ ఇప్పుడు ఏదన్నా కస్టమర్ వచ్చి లోన్ రిక్వైర్మెంట్ ఉందంటే ఆ బ్రాంచ్ ద్వారా మనం loans ఇప్పిస్తాం. సపోజ్ అది కాకుండా మళ్ళీ కొన్ని బ్రాంచెస్ కొన్ని బ్యాంక్స్ వచ్చి డిజిటల్ డిజిటల్ ఉన్నాయండి. ఇప్పుడు డిజిటల్ ఉన్నప్పుడు ఏంటంటే మనం ఎక్కడ అంటే ఎక్కడున్నా కూడా మనం ఒక బ్రాంచ్లోంచే లాగిన్ చేసుకోవచ్చు, డిస్పర్స్ చేసుకోవచ్చు డిజిటల్ ప్రాసెస్ ద్వారా.
ఇప్పుడు అంటే ఇప్పుడు చెన్నైలో ఉన్న కస్టమర్కి మనం హైదరాబాద్ నుంచి ప్రాసెస్ చేసుకొని ఆయనకు పైసలు పంపించవచ్చు, లోను
కొన్ని బ్రాంచ్ డిజిటల్ ప్రాసెస్ ద్వారా చేయొచ్చండి.
లోన్ ప్రాసెస్ చేయొచ్చు మనం.
లోన్ ప్రాసెస్ చేయొచ్చు, డిస్బర్స్మెంట్ చేయొచ్చు, నో ఇష్యూ అండి.
మరి చెక్స్ అది అంత ఏదో అడుగుతారు కదండి, కేసు అప్రూవల్ అయిందనేసి.
ఇప్పుడు నవ్వే డేస్ చెక్స్ మ్యాండేటరీగా, అంతకుముందు ప్రీవియస్గా ఏదైతే ఫిజికల్ అప్లికేషన్స్ ఉన్నప్పుడు మనకు చెక్స్ అవసరం ఉండేదండి. ఇప్పుడు డిజిటల్ ప్రాసెస్ వచ్చిందండి, అంతా డిజిటల్. సో మనకు చెక్స్ కూడా అవసరం లేదండి ఇప్పుడు.
Okay, digi loans digi loans అంటున్నారు, అసలు మీ కంపెనీ ఫుల్ నేమ్ ఏంటి?
Star Power Digital Technologies Private Limited. ఇది one of the biggest channel in India అండి. మేము monthly three thousand five C R వరకు ఆల్ loans చేస్తామండి. ఎంటైర్ ఇయర్ వచ్చేసి థర్టీ ఫోర్ థౌసండ్ సిఆర్ వరకు మేము ఆల్ loans ఇప్పిస్తామండి.
మీరు పాన్ ఇండియా మొత్తం కలిపి?
ఎంటైర్ పాన్ ఇండియా మీద ట్వంటీ ఇరవై మూడు రాష్ట్రాల్లో మా ఎంటైర్ మా బ్రాంచెస్ స్థాపనాయండి. మేము ఎక్కడి నుంచైనా సర్వీస్ ఇప్పించగలం. ఏ loans అయినా మేము సర్వీస్ ఇస్తామండి.
ఓకే, ఏ లోన్ అయినా మీరు చేయగలుగుతారు, క్రెడిట్ కార్డు కూడా చేపిస్తారు.
ఆల్ loans అండి, క్రెడిట్ కార్డు, గోల్డ్ loans, ఏ లోన్ కావాలన్నా కస్టమర్కి మేము సర్వీస్ ఇస్తామండి.
ఓకే, మీరు అక్కడ మీ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళ త్రూ మీరు ప్రాసెస్ చేపించి లోన్ చేపిస్తారు.
అవునండి.
ఓకే అండి, బ్యాంకుకు మీకు అటాచ్మెంట్ ఉంటుందా?
బ్రాంచెస్కి మాకు టైఅప్ ఉంటాయండి.
ఓకే, మీరు ఒక మంత్ వచ్చేసి కార్పొరేట్ డిఎస్ఏ అంటున్నారు, పాన్ ఇండియా మొత్తం అని చెప్తున్నారు, ఎంత బిజినెస్ చేస్తారు మీరు, ఎంత వాల్యూమ్ చేస్తారు?
అదే అండి చెప్తుంది. మేము మంత్లీ వచ్చేసి మూడు వేల ఐదు వందల కోట్ల వరకు బిజినెస్ చేస్తామండి. ఆల్ loans కలిపి ఏదైతే పర్సనల్ లోన్ ఉన్నాయో, కార్డ్స్ ఉన్నాయో, గోల్డ్ loans ఉన్నాయో, ఆల్ loans కలిపి మేము మూడు వేల ఐదు వందల కోట్ల వరకు బిజినెస్ చేస్తామండి.
నెలకు వచ్చి మూడు వేల ఐదు వందలు బిజినెస్ చేస్తారండి.
అవునండి. ఆల్ loans కలిసి మేము మూడు వేల ఐదు వందల కోట్ల వరకు బిజినెస్ చేస్తాము. Entire pan India entire yearly వచ్చేసి ముప్పై ఐదు కోట్ల వరకు మేము బిజినెస్ చేపిస్తామండి.
ఓకే. దాంట్లో మీరు పర్సనల్ లోన్ ఎంతవరకు వాల్యూమ్ ఎంత చేయగలుగుతారు?
మా పర్సనల్ లోన్ వచ్చేసి ఈవెన్ ఫిఫ్టీ థౌసండ్ నుంచి వన్ సిఆర్ వరకు లోన్ ఇప్పిస్తామండి. డిపెండ్ అపాన్ కస్టమర్ ఎలిజిబిలిటీ అండి. కస్టమర్ ఇప్పుడు కస్టమర్కి two lakhs three lakhs salary ఉందనుకోండి, ఈవెన్గా వన్ సిఆర్ వరకు లోన్ ఇప్పిస్తామండి.
మీ డిఎస్ఏ వచ్చి నెలకు వచ్చి ఎంత లోన్ చేస్తారు పర్సనల్ లోన్? ఎంత వాల్యూమ్?
అదే అండి, అదే అని చెప్తుంది. వన్ సిఆర్ వరకు ఇప్పుడు customer depend upon customer eligibility అండి. కస్టమర్కి ఎలిజిబిలిటీ ఎంత ఉంటే మరి అంతవరకే లోన్ ఇప్పిస్తామండి.
ఓకే.
కస్టమర్కి ఇప్పుడు suppose two point five three lakhs వరకు శాలరీ ఉందనుకోండి, ఈవెన్ నై ఎయిటీ నైంటీ ల్యాక్స్ వరకు మనం లోన్ ఇప్పిస్తాం.
ఓకే అండి. పర్సనల్ లోన్ ఇప్పిస్తారు. ఓకే, బాగుంది. మీరు అన్ని డిఎస్సి ఆల్ లొకేషన్స్ ఉంది. మీ కార్పొరేట్ డిఎస్సి మీరు ప్రాసెస్ చేపిస్తా అని చెప్తున్నారు. నేను ఏం అడుగుతున్నానంటే మీ digi loans నెలకు వచ్చేసరికి ఎంత బిజినెస్ చేస్తారు పర్సనల్ లోన్?
పర్సనల్ లోన్ వచ్చేసి మేము మంత్లీ పదమూడు thirty thirteen thirteen hundred fifty thousand fifty వరకు మనం పర్సనల్ లోన్ ఇప్పిస్తాం.
నెలకు వచ్చేసి.
ఆ నెలకు వచ్చేసి ఆ gold loan six home loans six seventy C R అలా డివైడ్ చేసుకుని మేము loans యాక్చువల్గా మంత్లీ యావరేజ్ మీద three thousand five hundred C R వరకు loans ఇప్పిస్తామండి.
మీకు ఎన్ని బ్యాంక్ టైఅప్ ఉన్నాయండి ఇట్లా?
మాకు ఆల్ బ్యాంక్స్ టైఅప్ ఉన్నాయండి. ఈవెన్ ఎన్బిఎఫ్సి ఆల్సో మేము loans ఇప్పిస్తామండి.
ఆల్ లొకేషన్లో ఆల్ బ్యాంక్స్.
ఆల్ బ్యాంక్స్ ఇప్పిస్తాము. ప్లస్ ఎన్బిఎఫ్సి కూడా. ఈ ఎన్బిఎఫ్సి అంటే ఫైనాన్స్ కంపెనీలు అండి. ఇప్పుడు కస్టమర్కి సపోజ్ మన బ్యాంకులో ఎలిజిబిలిటీ రావట్లేదు, కంపెనీ నాన్ లిస్టెడ్ కంపెనీ ఉంది, ఎంసీ సైట్లో డేట్ ఆఫ్ ఇన్కార్పొరేషన్ కూడా రీసెంట్గా ఉంది. ఈ ఏంటంటే మనం ఎన్బిఎఫ్సి కంపెనీలో loans ఇస్తారండి. Date of incorporation one or two years ఉంటే, paid up capital one or two lakhs ఉంటే ఇప్పుడు ఎన్బిఎఫ్సి కంపెనీలో loans loans ఇస్తారండి. మేము ఎన్బిఎఫ్సి కంపెనీలో కూడా టైఅప్ అవుతాం, టైఅప్ అయ్యాం. సో ఎన్బిఎఫ్సి కంపెనీలో కూడా లోన్ ఇప్పిస్తామండి. ఆల్ ఏ బ్యాంక్ ఏ ఎన్బిఎఫ్సి ఉన్నా కూడా మాకు టైఅప్ ఉందండి.
ఇప్పుడు మీరు డిఎస్ఏ అని చెప్తున్నారు. కస్టమర్ మీకు ప్రొఫైల్ ఇస్తే నేను భయపడడా? బ్రాంచ్ కాదు ఇది, థర్డ్ పార్టీ, వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి, వీళ్ళకి ఇస్తే ఏమైనా ఫ్రాడ్ చేస్తారా?
అలా ఏం భయం ఉండదండి. ఇప్పుడు కస్టమర్ యాక్చువల్గా బ్యాంక్ కన్నా కూడా మేము ప్రాసెస్ని ప్రాసెస్ చేపిస్తాము. కస్టమర్కి జెన్యున్గా ఎలా ఉంటారో సేమ్ బ్రా సర్వీస్ బ్రాంచ్లు కూడా అలా ఇవ్వరండి మేము ఇచ్చినట్టు. ఎందుకంటే కస్టమర్ లాగిన్ దగ్గర నుంచి కస్టమర్కి మా ఎంప్లాయీస్ టైఅప్ మా ఎంప్లాయీస్ వాళ్ళ కాంటాక్ట్లో ఉంటారు. లాగిన్ దగ్గర నుంచి ప్రాసెస్ ఏంది, తర్వాత ఏమన్నా పెండింగ్ డాక్యుమెంట్స్ ఉన్నాయా, ఎలిజిబిలిటీ ఎంత వస్తుంది, మనకి ఎలిజిబిలిటీ ఎంత వస్తుంది, లేదా ఏదైనా సిబిల్ ఇష్యూ ఉందా, లేదా కస్టమర్కి ఎలిజిబిలిటీ రావట్లేదా, ఎలిజిబిలిటీ రాకపోతే ఏమన్నా ప్రీవియస్ ఏమైనా loans ఉన్నాయా, ఆ loans ని బట్టి ఏదైనా బీటీ పెట్టుకోవడం, మొత్తం ఎవ్రీథింగ్ కస్టమర్కి మేము ఇన్ఫార్మ్ చేస్తామండి.
అసలు కస్టమర్ మీ దగ్గరికి ఎలా వస్తాడండి? మీరు లోన్ కావాలి నాకు, సపోజ్ కస్టమర్ నేనే అనుకోండి, నాకు లోన్ కావాలి, మిమ్మల్ని టైఅప్ కావాలంటే ఏ విధంగా మీ దగ్గరికి అప్రాక్సిమేట్ ఎట్లా కావాలి మీకు?
అంటే ఎలా వస్తారంటే అండి, యాక్చువల్గా ఇప్పుడు మేము యాక్చువల్గా డైరెక్ట్గా మేము బ్యాంకులతో టైఅప్ అవుతామండి. ఇప్పుడు some sub D sub sub D S S అని ఉంటాయండి. కొంతమంది టెలికాలింగ్ పెట్టుకుంటారండి. టెలికాలింగ్ పెట్టుకుని డేటా ఉంటుందండి వాళ్ళ దగ్గర. ఆ డేటా ద్వారా ఇప్పుడు టెలికాలర్స్ ఉంటారు. టెలికాలర్స్ కస్టమర్స్ కాల్ చేస్తూ ఉంటారు, సార్ మీకు ఏమైనా లోన్ రిక్వైర్మెంట్ ఉందా, మేము ఇప్పిస్తాము, అలా టెలికాలింగ్ చేస్తూ ఉంటారండి. ఆ టెలికాలింగ్ చేసినప్పుడు కస్టమర్స్ కంపల్సరీగా మాకు లోన్ రిక్వైర్మెంట్ ఉందండి, మాకు ఎంత ఎంత కావాలి, లోన్ అమౌంట్ కావాలి, మీరు ప్రాసెస్ చేపిస్తారా అంటారు. సో దానివల్ల మనకు ఫైల్స్ వస్తాయి. ఫైల్స్ వచ్చినాక మనం ప్రాసెస్ చేపిస్తామండి.